స్వామివారు ఏడుకొండలవాడు కదా, 7 వారాలు మాత్రమే చేయాలి కదా, ఎందుకు మీరు 8వ వారం చేశారు అని నన్ను ఒకరు కామెంట్ చేశారనమాట. అయితే నా ఉద్దేశం ఏంటంటే స్వామివారికి అసలు కంటే వడ్డీ చాలా ఇష్టమని, అందుకని నేను 8th week పూజ చేయాలి అని అనుకున్నాను. మీరైతే 7 వీక్స్ చేయాలంటే 7 వీక్స్ చేసుకోవచ్చు, లేదు అంటే 8 వీక్స్ కూడా చేసుకోవచ్చు. నేను 8th week చేయాలి అని అనుకున్నాను. ఆయనకి వడ్డీ సమర్పించుదాం, ఈ వీక్తో లాస్ట్ కదా స్వామివారికి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైనా కుదిరితే ఆ స్వామివారి అనుగ్రహం ఉంటే మళ్ళీ చేసుకోవచ్చు. అప్పటి వరకు స్వామివారికి ఇంకా పూజలు ఇంతలా చేయలేను కదా అని 8th week కూడా చేసుకోవాలని అనిపించి చేసుకున్నాను అనమాట. అయితే నేను 8th week last week కాబట్టి లాస్ట్ వీక్లో 7 రకాల ప్రసాదాలు, అలానే 7 మందికైనా తాంబూలాలు, 7గురికి భోజనాలు ఇలా పెట్టాలి అని చాలామంది అంటూ ఉన్నారు, వింటూ ఉన్నాను నేను కూడా. సో అలా ఎన్ని ప్రసాదాలు పెట్టాను, ఎంతమందికి భోజనాలు పెట్టాను ఏంటి అనేది ఒక long video post చేశాను. మీ కనుక వీలైతే ఒకసారి నా ఛానల్లో long video post చేశాను, చూడండి. నేనైతే చాలా హోందాగా చాలా గ్రాండ్గా ఏమీ చేయలేదు, చాలా అంటే చాలా నార్మల్గానే పోస్ట్ చేసుకున్నాను. స్వామివారికి ఎప్పుడూ లానే సమర్పించాను. ఇంకా ఎక్స్ట్రా ఏం చేశానో అనేది లాంగ్ వీడియోలో చూడండి, మిస్ అవ్వద్దు. ఈ వారంతో స్వామివారి పూజలు ఇంకా సమాప్తం అండి బాబు. మళ్ళీ ఎప్పుడో స్వామివారి అనుగ్రహం ఉంటే చేసుకోవాలి. ఓం నమో వెంకటేశాయ నమః. అలానే స్వామివారికి అన్ని రకాల ప్రసాదాలు పెట్టాలి, అన్ని తాంబూలాలు ఇవ్వాలి, ఏడుగురికి భోజనాలు పెట్టాలి అనేది వాళ్ళు వీళ్ళు చేశారని మనం చేయలేము. మనకెంత కుదిరితే అంతే చేసుకోవచ్చు. ఆ స్వామివారికి అన్నీ తెలుసు.